బీఆర్ఎస్ ప్రభుత్వ అధికారాన్ని అడ్డం పెట్టుకుని భూములు దోచుకున్న వారిపై ప్రస్తుత రేవంత్ సర్కార్ ఫోకస్ పెట్టింది. బీఆర్ఎస్ లీడర్లలో చాలా మందిపై భూ కబ్జా ఆరోపణలు వచ్చినా, పోలీస్ స్టేషన్లకు ఫిర్యాదులు వెళ్లినా వాటిపై కేసులు నమోదు కాలేదు. దర్యాప్తు కూడా మొదలవ్వలేదు. ఇప్పుడు అలాంటి అంశాలన్నీ తెరపైకి వస్తున్నాయి. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి లీజుకు తీసుకున్న భూముల వ్యవహారంతో మొదలైన ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ ప్రస్తుతం మాజీ మంత్రి మల్లారెడ్డి దాకా వచ్చింది. రానున్న రోజుల్లో మరికొందరిపైన ఎంక్వైరీ మొదలు పెట్టేందుకు కొత్త సర్కారు కసరత్తు స్టార్ట్ చేసింది. గత కాంగ్రెస్ హయాంలో పేదలకు ఇచ్చిన అసైన్డ్ భూములను గత ప్రభుత్వం వెనక్కి తీసుకోవడం మొదలుపెట్టింది. దీంతో స్థానిక ఎమ్మెల్యేలు సైతం దౌర్జన్యంగా అనేక గ్రామాలలో దళితులకు ఇచ్చిన భూములను అక్రమంగా లాక్కోవడంలో నిమగ్నమయ్యారు. అధికార బలంతో ప్రజలకు ప్రశ్నించే అవకాశం లేకుండా చేశారని, పోలీసులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదనే వాతావరణం నెలకొన్నదని విపక్షాలు చాలా సందర్భాల్లో ప్రస్తావించాయి. కానీ ఇప్పుడు రాష్ట్రంలో అధికార మార్పిడి జరిగి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో పోలీస్ స్టేషన్లలో పేరుకుపోయిన పాత ఫిర్యాదులు తెరమీదికి వస్తున్నాయి. గతంలో ఏ ఏ గులాబీ నేతలపై భూ కబ్జా, ఆక్రమణలు చేశారనే కంప్లైంట్స్ వచ్చాయో ఇప్పుడు వెలుగులోకి రానుంది. మాజీ మంత్రి మల్లారెడ్డి, మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి తర్వాత ఎవరి పేరు బయటకు వస్తుందనేది చర్చనీయాంశంగా మారింది.